ముందు డప్పు కొట్టడం ఆపండి.
అయ్యా, ఇది దేవుడిచ్చిన వృత్తి అండి.
దేవుడిచ్చిన వృత్త. చూసారా రెట్టమలై శ్రీనివాసన్, వీళ్ళని అలా మోసం చేస్తున్నారు.
ఇది మాత్రమే కాదయ్యా, దేవుడు కరుణకు ప్రతిరూపం అని కూడా నేర్పించారయ్యా.
దేవుడు కరుణకి ప్రతిరూపమైతే ఇక్కడ మీకు జరుగుతున్న అన్యాయాలన్నిటికీ ఓ పెద్ద భూకంపం సృష్టించి ప్రపంచాన్ని అంతం చేసి ఉంటాడు. మీకు కావలసింది ఆత్మవిశ్వాసం. మీరెవ్వరికీ తక్కువ కాదు. కులవృత్తి చేసే వాళ్ళందరూ ఆ పనులు అలాగే ఆపేయండి. ఇట్రండి. క్షవరం చెయ్యడం, బట్టలు ఉతకడం, దొడ్లు కడగడం, మేళం వాయించడం, ఇలా మనుషులకి కావాల్సిన అన్ని పనులు మీరే చేస్తున్నారు. కానీ మీ వృత్తి వల్లే మిమ్మల్ని అందరూ తక్కువ కులం వాళ్ళంటున్నారు. అందుకని ఇక నుంచి మీ కుల వృత్తులన్నీ మానేయండి. పై కులాల వాళ్ళందరూ వాళ్ళ క్షౌరం వాళ్లే చేసుకొని, బట్టలు ఉతుక్కొని, దొడ్లు కడగని, వాళ్ళ శవాలకి వాళ్లే డప్పులు వాయించుకొని.
మరి మేమెలా బతకాలయ్యా?
ఇక్కడ బతకలేకపోతే పట్నాలకి వెళ్లి కుల ప్రసక్తే రాకుండా పని చేసుకుని బతకండి. అది కుదరకపోతే మలేషియాకో సింగపూర్కో వెళ్ళి పని చేసుకుని పైకి రండి.